పూరి సమీపంలో వాయుగుండం తీరం దాటింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా వాయుగుండంగా మారింది. అయితే తీవ్ర వాయుగుండంగా మారి ఉత్తర ఒడిశాలోని పూరి, పశ్చిమ బెంగాల్ ప్రాంతం డెగా అలా మధ్య వాయుగుండం తీరం దాటింది. దీంతో మూడు రాష్ట్రాలు ఊపిరి పీల్చుకున్నాయి. వాయుగుండం ప్రభావంతో ఏపీలోని ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాలపై కొనసాగుతోంది. పలు ప్రాంతాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. పలు చోట్ల కాల్వలకు గండ్లు పడ్డాయి. మరికొన్ని చోట్ల గ్రామాల్లోకి వరద నీరు భారీగా చేరింది. కొన్ని ప్రాంతాల్లో రోడ్లు, బ్రిడ్జిలపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ముందస్తు చర్యలు చేపట్టారు. ఇప్పటికే కురుస్తున్న వర్షాలతో అప్రమత్తంగా ఉండాలని పలు జిల్లాలకు హెచ్చరికలు జారీ చేశారు. మత్స్యకారులు మరో రెండు రోజుల పాటు వేటకు వెళ్లొద్దని సూచించారు. మరోవైపు ప్రభుత్వం కొన్ని స్కూళ్లలో సెలవులు ప్రకటించింది. ఏపీపై వాయుగుండం ఎఫెక్ట్ పడనుంది. ఉత్తర కోస్తా, తూర్పుగోదావరి జిల్లాలకు ఫ్లడ్ అలర్ట్ జారీ అయింది. రేపు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ ఉండటంతో ఉమ్మడి తూర్పు గోదావరి, విశాఖ జిల్లాలతో పాటు శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షం పడనుంది. పూరి సమీపంలో వాయుగుండం తీరం దాటింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా వాయుగుండంగా మారింది. అయితే తీవ్ర వాయుగుండంగా మారి ఉత్తర ఒడిశాలోని పూరి, అలాగే పశ్చిమ బెంగాల్ ప్రాంతం డెగా అలా మధ్య వాయుగుండం తీరం దాటింది. దీంతో మూడు రాష్ట్రాలు ఊపిరి పీల్చుకున్నాయి. వాయుగుండం ప్రభావంతో ఏపీలోని ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాలపై కొనసాగుతోంది. పలు ప్రాంతాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. పలు చోట్ల కాలువలకు గండ్లు పడ్డాయి. మరికొన్ని చోట్ల గ్రామాల్లోకి వరద నీరు భారీగా చేరింది. కొన్ని ప్రాంతాల్లో రోడ్లు, బ్రిడ్జిలపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ముందస్తు చర్యలు చేపట్టారు. ఇప్పటికే కురుస్తున్న వర్షాలతో అప్రమత్తంగా ఉండాలని పలు జిల్లాలకు హెచ్చరికలు జారీ చేశారు. మత్స్యకారులు మరో రెండు రోజుల పాటు వేటకు వెళ్లొద్దని సూచించారు. మరోవైపు ప్రభుత్వం కొన్ని జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించింది.
ఏపీపై వాయుగుండం ఎఫెక్ట్ పడనుంది. ఉత్తర కోస్తా, తూర్పు గోదావరి జిల్లాలకు ఫ్లడ్ అలర్ట్ జారీ అయింది. రేపు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ ఉండటంతో ఉమ్మడి తూర్పు గోదావరి, విశాఖ జిల్లాలతో పాటు శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షం పడనుంది.